అందరికీ శుభోదయం. Raju Homeo Talks Telugu YouTube channel ద్వారా మీ అందరి కోసం హోమియోపతి వైద్య విధానంలో ఉన్నటువంటి చాలా చాలా విషయాలు మీకు అవగాహన కోసం పూర్వం కొన్ని వీడియోలు చేశాను. కొన్ని అనివార్య కారణాల వల్ల దాదాపు ఒక నెల రోజుల పైన ద్వాదశ లవణ చికిత్స విధానము, లవణములలోని భాగాలు, వాటి గురించి నాలుగవ భాగము కొద్దిగా లేటుగా మీకు అందించబోతున్నాను. అందరు నన్ను క్షమించండి. ఈరోజు ద్వాదశ లవణములలో నాలుగవ భాగంలో మిగిలిన మూడు లవణముల గురించి మనము చర్చించుకుందాము, తెలుసుకుందాం. ద్వాదశ లవణ చికిత్సలో ఉన్నటువంటి లవణాల గురించి మనము ఇదివరకు 9 లవణాల గురించి చర్చించుకున్నాము. మిగిలిన 3 లవణాలు నేట్రమూరు, నేట్రమ్ సల్ఫు, సైలీషియా, వీటి గురించి మనము తెలుసుకుందాం. పదవ మందు నేట్రమూరు. దీర్ఘ కాలుష్యములు అనగా సోరా, సైకోసిస్, సిఫిలిస్ అనే 3 మియాజములు కలిపి ఉంటుంది నేట్రమూరు. శరీరమందలి అన్ని ధాతువులలోనూ ద్రవములందును ఈ లవణము ఉంటుంది. ఇది జీవాణువులందుగల తేమను సమతాస్థితిలో ఉంచి కొత్త జీవకణ నిర్మాణమునకు తోడ్పడుతుంది. నేట్రమూరు ఎందుగల స్పెసిఫిక్ లక్షణాలను చూస్తే చూపు మసకతో ప్రారంభించును, తలనొప్పి ఉండును, రొట్టెల వలన కలుగు అలర్జీ ఉండును, అరచేతులలో పులిపిర్లు, హిస్టీరియా, గుండె సరిగా పనిచేయకపోవడం, వడదెబ్బ, క్వినైన్ దోషములకు స్పష్టమైన మందుగా నేట్రమూరును ఇవ్వవచ్చును. అతి ముఖ్య లక్షణములను ఇప్పుడు తెలుసుకుందాం. నేట్రమూరులో బాగా మనం పరిశీలించినట్టయితే రక్తక్షీణత, మలేరియా జ్వరము, కండ్ల వెంట ముక్కుల వెంట నీరు కారుతూ తుమ్ములతో కూడిన జలుబు, కడుపులో మంట, పిల్లలలో టాన్సిల్స్ వాపులు, నవ్వుతూ ఉన్నప్పుడు కూడా కన్నీళ్లు కార్చడం, అతిగా ఓదార్చడం వలన ఈ ఏడుపు అధికమవ్వడం, ముక్కులో కొయ్యకండలు పెరగడం మొదలకు బాధలకన్నింటికీ నేట్రమూరు మంచి మందుగా మనము వాడవచ్చును. ఉప్పు, ఉప్పని పదార్థములు, చేపలు, బీరు, ఘాటైన పదార్థాలు తినగోరు స్వభావం గల వారందరూ నేట్రమూరు కిందికి వస్తారు. వారందరికీ నేట్రమూరు సరైన మందుగా ఇవ్వవచ్చును. బ్రెడ్, కాఫీ, మాంసము, పిండి పదార్థాలైన అయిష్టము. ఉదయం 11 గంటలకు శీతల గాలుల యందు, సముద్రపు ఒడ్డున యందు, ఎండలోను కాలనియమముగా ఉద్రేకములు కలుగుచుండును. అలాంటి వారికి కూడా నేట్రమూరు చాలా చక్కటి మందు. ఉపవాసం ఉండుట వలన కూర్చున్నప్పుడు, బయట గాలిలో తిరిగినప్పుడు, ఉపశమనం కలిగినప్పుడు నేట్రమూరును ఆలోచించదగ్గ మందుగా మనము తెలుసుకోవచ్చును. జనవరి 21 నుండి ఫిబ్రవరి 21 20 లోపల జన్మించిన వారికి ఇది సరియగు మందుగా నిర్ణయించడమైనది. ఆ తర్వాత 11వ మందుగా నేట్రమ్ సల్ఫ్ గురించి తెలుసుకుందాము. నేట్రమ్ సల్ఫ్ దీర్ఘవ్యాధి కాలుష్యములను మనం గమనించినట్లయితే ఇందులో సైకోసిస్, సోరా కాలుష్యములు ఉంటాయి. నేట్రమ్ సల్ఫ్ శరీరమందలి ద్రవ్యమును సరైన ప్రమాణంలో ఉంచి జీవక్రియకు తోడ్పడుతుంది. నేట్రమ్ సల్ఫ్ యొక్క స్పెసిఫిక్ లక్షణములను గమనించినట్లయితే ఉబ్బసము, తలకు గాయం వలన మూర్ఛలు, కాలేయం పెరుగుట మరియు గనేరియా వ్యాధులకు స్పష్టమైన మందుగా నేట్రమ్ సల్ఫ్ను ఎన్నుకొనవచ్చును. ఇంకను నేట్రమ్ సల్ఫ్ యొక్క లక్షణాలను పరిశీలించినచో ఇది మధుమూత్రమును, ఛాతీలో నొప్పిని, పచ్చని విరేచనాలను, శరీరంలో నీరు చేరుటను, గల్లతో కూడిన దగ్గును, పార్శ్వపు తలనొప్పులను, కాలేయ వాపులను మరియు కాలేయ వాపు యొక్క నొప్పికిని, మలేరియా జ్వరమునకును బద్దీ క్రిములు మొదలగు వ్యాధులకు నేట్రమ్ సల్ఫ్ను చక్కగా మనము వాడుకొనవచ్చును. నేట్రమ్ సల్ఫ్ యొక్క ముఖ్య ఉద్దేశ లక్షణములను పరిశీలించినచో ఉదయం తెల్లవారిన 4 గంటల నుండి 6 గంటల వరకు తేమ గాలిలో మరియు తేమగల ప్రదేశంలో సంచరించుట వలన ఉద్రేకము కలుగును. మరియు బంగాళదుంపలు తినచో, ఎడమ వైపు పడుకున్నచో ఉద్రేకము కలుగును. నేట్రమ్ సల్ఫ్ యొక్క ఉపశమన లక్షణములను గమనించిన వెచ్చగా మరియు పొడిగా ఉండు వాతావరణము, గాలిలో మరియు ఎత్తైన ప్రదేశములందును ఉపశమనముగా ఉండును. ఇది ఏప్రిల్ 21 నుండి మే 21 లోపల జన్మించిన వారికి సరిపడు మందు. నేట్రమ్ సల్ఫ్ యొక్క సహచరులు ఏమనగా ఆర్స్ ఆల్బో, తూజా. ఇక చివరిదైనటువంటి 12వ మందు సైలీషియా. సైలీషియా యొక్క దీర్ఘవ్యాధి కాలుష్యములను గమనించినట్లయితే ఇది సోరా, సైకోసిస్, సిఫిలిస్ అను 3 మియాజములను కలిగి ఉంటుంది. ఈ లవణము ముఖ్యంగా బహిశ్చర్మము లేదా పై చర్మము ఎందు రక్తము, రక్త సందాయక ధాతువులలోను, వెంట్రుకలు, గోళ్ళు, ఎముకల ఎందును ఎక్కువగా కలిగి ఉండును. ఈ లవణం యొక్క స్పెసిఫిక్ మందులను గమనించినట్లయితే మానని గాయాలకు, ఆసనం వద్ద రంధ్రమునకు, కురుపుల నుండి చీము స్రవించుటను, ఆసనం వద్ద రంధ్రమునకు, కురుపు నుండి చీము స్రవించుటను, కంటి శుక్లములు, కార్నియాపై పొర ఏర్పడుటను మొదలగు వ్యాధులకు స్పష్టమైన మందుగా చెప్పవచ్చును. రాత్రిపూట బాధలు ఎక్కువగా ఉన్నప్పుడు సైలీషియా మరియు కాల్కుఫాస్ లా మిశ్రమం ఇస్తే బాధ త్వరగా నివారణ జరుగుతుంది. సైలీషియా యొక్క పనిని పెంచడానికి సల్ఫర్ 30ని ఉపయోగించిన యెడల సత్వర ఉపశమనము కలిగి మానసిక అలసట, స్కూలు పిల్లల చదువులపై ధ్యాస నిలుపుటకు మంచి మందుగా సైలీషియా ఉపయోగపడును. సైలీషియా సెగగడ్డలను, వ్రణములను పక్వమునకు తెచ్చి నివారిస్తుంది.
ఇది మంచి విరేచనకారి. క్షయ సంబంధమైన, చర్మ సంబంధమైన వ్యాధులకు మరియు కుష్టు, క్యాన్సరు, వృషణముల వాపు, పుండ్లు మొదలగు వాటికి మంచి మందుగా సైలీషాను ఇవ్వవచ్చును. ముఖ్యంగా మూత్రపిండంలో ఏర్పడిన రాళ్లను కరిగించుటకు, ఇగుళ్ళ నుండి చీము రక్తము కారుటను, గోళ్ళ కింద ఆనెలు మొదలగు బాధలను నివారించగల మంచి మందుగా సైలీషాను చెప్పవచ్చును. ఇది ముఖ్యంగా రాత్రిపూట అనగా పౌర్ణమికి అమావాస్యకు బహిష్టునందును శీతల గాలి వలన ఆయా వ్యక్తులకు ఉద్రేకము కలుగును. దీనికి సైలీషా మంచి మందుగా ఉపయోగపడును. అటువంటి వారికి సైలీషాను ఇవ్వవచ్చును. ఇది నవంబర్ 22 నుంచి డిసెంబర్ 22 లోపల జన్మించిన వారికి మంచి మందుగా నిర్ణయించడమైనది. సైలీషా యొక్క సహచర మందులను గమనించినట్లయితే ఫ్లోరిక్ యాసిడ్. సైలీషా యొక్క అనుచరులు లేదా ఫాలోయర్స్ హెపార్సల్ఫ్, లైకోపోడియం, సేఫియా. ఈ పై వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరడమైనది. ఇట్లు మీ అందరి చేత అభిమానింపబడే, గౌరవింపబడే, ఆదరింపబడే senior homeopathy senior psychologist Kaladhar Raju, Guntakal.